Welcome to M K seven T V. గ్రామీణులకు మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం విలేజ్ హెల్త్ క్లినిక్స్ ఏర్పాటు చేస్తోందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. నియోజకవర్గంలో ప్రజలకి అవసరమైన ప్రాంతాల్లో హెల్త్ క్లినిక్స్ సేవలు చేస్తున్నామన్నారు. మండల కేంద్రమైన నందివాడ గ్రామంలో ముప్పై ఆరు లక్షల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించనున్న విలేజ్ హెల్త్ క్లినిక్ భవన నిర్మాణ పనులకి కూటమి నాయకులతో కలిసి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము భూమి పూజ నిర్వహించి సోమవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా భవన నిర్మాణానికి ఆరు సెంట్ల స్థలాన్ని దాతృత్వంగా అందించిన వేములపల్లి కాశీ వెంకటేశ్వరరావును ఎమ్మెల్యే రాము అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడుతూ మండలంలో ప్రజలకి అవసరమైన ప్రాంతాల్లో ఐదు హెల్త్ క్లినిక్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇప్పటికే నాలుగు క్లినిక్ల నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయని, వాటిని త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకి అందుబాటులోకి తెస్తామని ఎమ్మెల్యే రాము అన్నారు.
గజానన మహర్నిశం అనేదంతం భక్తానాం వేదంతోపాస్మహే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి విద్యా విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మా పద్మకమలాక్షి పద్మకేశవన్నం నిత్యం పద్మలయాం దేవీం సామాం పాదు సరస్వతి భగవతి నిశ్శేషదాధ్యాపహ. ఓం ధ్యాయ ధ్యాయామి ధ్యానం సమర్పయామి. భవ్యం. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషా సహస్రాక్ష సహస్రపాతు స భూమిం విశ్వతో రుత్వా అచ్చతిష్టదశ.